హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు దేశాభిమాని వాట్సప్ మెసేజ్ సౌజన్యంతో నిజం తెలుసుకో, నీ రుణం తీర్చుకో అనే ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. నిజం తెలుసుకో, నీ రుణం తీర్చుకో. ఎవరో దేశాభిమాని వాట్సప్ మెసేజ్ ఆధారంగా ఈ అంశాన్ని మీకు వినిపిస్తున్నాను, వినండి. తుఫాను వస్తుంది, సముద్రంలోకి వెళ్ళొద్దు అని చెబితే తుఫాను రావాలని కోరుకోవటం కాదు, ప్రాణ నష్టం జరగాలని కోరుకోవటం కాదు. ఒప్పుకుంటారా? అయితే ఇది వినండి, లేదా వినకుండా ఉండండి. ఏదేమైనా కృత్రిమ మేధ వల్ల టెక్ రంగంలో ఎంట్రీ లెవెల్ జాబ్స్ బాగా తగ్గిపోతున్నాయి. ఇరవై ఏళ్ల క్రితం పరిస్థితులు వేరు. ఇప్పుడు అమెరికన్ యువత స్టెమ్ రంగంలో ఉన్నత విద్యను అభ్యసించింది. టెక్ రంగంలో ఉద్యోగం కోసం చూసే అమెరికన్ యువత సంఖ్య తక్కువేమీ కాదు. వీరిలో అక్కడే పుట్టి అమెరికా పౌరసత్వం పొందిన భారతీయ మూలాలున్నవారు అంటే సెకండ్, థర్డ్ జనరేషన్ వారు కూడా ఉన్నారు. వారికే ఉద్యోగాలు దొరకని స్థితిలో ఇక్కడ నుంచి వెళ్ళిన వారికి ఉద్యోగాలు ఇవ్వటం ఆ సమాజం ఆమోదిస్తుందా? ట్రంప్ ఒక ఆలోచన విధానానికి ప్రతీక. మా దేశం, మా అవకాశాలు మాకు. ఇది సహజంగా మనకు నచ్చకపోవచ్చు, కానీ మన ఇష్టాయిష్టాలతో పనేముంది? అమెరికాకు చదువు పేరుతో వెళ్ళి అక్కడే జాబ్ సంపాదించి సెటిల్ కావాలనుకునే వారి సంఖ్య ఇటీవలి కాలంలో భారీగా పెరిగింది. వీరిలో కొంతమంది ప్రవర్తన అక్కడ వారికి చిరాకు తెప్పించింది. ఇలాంటి వారిని ఇండియాకు పంపాలని కోరుకునే వారి సంఖ్య భారీగా పెరుగుతోంది. ఇప్పుడు ట్రంప్ తెచ్చిన లక్ష డాలర్స్ వీసా పద్ధతిని కోర్టు కొట్టేసిన మరో చట్టం తెస్తారు. అత్యున్నత స్థాయి ప్రతిభ ఉన్నవారికే ఇకపై అమెరికాలో ఉద్యోగ అవకాశాలు. గతం వేరు, వర్తమానం వేరు. గతంలో బతకొద్దు. ఏదో ఒక పనికిరాని యూనివర్సిటీలో చేరి అక్కడే సెటిల్ అయిపోవచ్చు అనే ఆలోచన నుండి బయటకు రండి.
కన్సల్టెన్సీల మాయమాటలు నమ్మి మోసపోవద్దు. అమెరికా, ఆస్ట్రేలియా, యూరప్ ఎక్కడ చూసినా మన వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోయి స్థానికుల వ్యతిరేకత ఎక్కువైంది. బయటకు పోతేనే జీవితం అనే ఆలోచన నుంచి బయటకు రండి. మన ఆర్థిక వ్యవస్థ వేగంగా అభివృద్ధి చెందుతుంది. సమస్యలు లేవని కాదు, సమస్యలు లేనివి ఎక్కడా? విదేశాలకు పోవటం, అక్కడే సెటిల్ కావటం, ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి ఇరవై ఇరవై నాలుగు యుగం కదా. కాలం మారింది, పరిస్థితులు మారాయి. మీరు మారండి. ఇండియాలోనే ఉండి ప్రపంచాన్ని జయించండి. ఇదివరకే అక్కడ అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్న వారి సంగతి అంటారా? వారిలో చాలామంది బాగానే సంపాదించుకున్నారు. ట్రంప్ వారి సంపదపై కన్నేశాడు. గోల్డ్ కార్డ్, ప్లాటినం కార్డ్ అని ఏదో విధంగా వారు సంపాదించిన దానిలో కొంత వసూలు చేసి అక్కడి పౌరులకు పన్ను తగ్గించడం, అదేవిధంగా కడుపు మంట తగ్గించడం లాంటివి చేస్తాడు. ఈ లక్ష డాలర్స్ రూల్ కొత్త వారికే వర్తిస్తుంది, ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్న వారికి కాదు. కానీ సమస్య ఏమిటంటే ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే అన్నట్లుంది. ఏదో ఒక విధంగా అక్కడ సంపాదించిన దానిలో ప్రభుత్వానికి కొంత చెల్లించేలా చేస్తారు. యాభై దాటిన వారికి సమస్య లేదు. వారి పిల్లలు అక్కడి పౌరులు, ఉద్యోగాలు చేసే వయసు వచ్చింది. వీరు ట్రంప్ చర్యలను సమర్థిస్తున్నారు. అక్కడ గత పది ఇరవై ఎక్కువగా ఉద్యోగాలు చేసి సంపాదించిన వారికి గోల్డ్ ప్లాటినం కార్డు అలాంటి పద్ధతులు ఉన్నాయి. సమస్య అంతా ఇరవై ఐదేళ్లలోపు వారితో. ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న స్కూల్ నడుపుకునేవాడివి, నీకేం తెలుసు, అంతా గూగుల్ నాలెడ్జ్ అని నాలాంటి వారిని వెక్కిరిస్తున్నా, గత రెండేళ్లుగా చెబుతున్నా, ఇప్పుడు మళ్ళీ చెబుతున్నా, లక్ష డాలర్లు వీసా రూల్ను కోర్టు కొట్టేసినా ఇంకో పద్ధతిలో వస్తుంది. బాగా మెరిట్ ఉన్న వారికి తప్పించి మిగతా యువతకు డాలర్ కల ముగిసింది. నా విశ్లేషణ తప్పైతే సంతోషించేవాడిలో నేనే మొదటి వాడిని. కోప్పడవద్దు, మీ శ్రేయోభిలాషినే. ఓ సచిన్, కలాం కూడా ఫారిన్ డాలర్ ముద్దనుకుంటే ఈ ఎత్తుకు వారు ఎదిగేవారా? దేశం కోసం నిలిచేవారా? నిజం తెలుసుకోండి. నీ రుణం తీర్చుకో అనే ఈ అంశంగా ఒక దేశాభిమానిగా భారతీయుడై భువిని గెలుచుకోమని ఆక్రోశిస్తూ ఈ అంశాన్ని ఒక దేశాభిమాని వాట్సప్ మెసేజ్ సౌజన్యంతో మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.